Hi friends, welcome to Mumbai lo Telugu Kitchen. ఈరోజు మేము ఉండే బిల్డింగ్ పై నుంచి లోకేషన్ చూద్దామండి. సాయంత్రం వేళ ఎంత అందంగా కనిపిస్తుందో. స్వచ్ఛమైన వాతావరణం, స్వచ్ఛమైన గాడుపు ఎంత అందంగా ఉందో చూద్దాం రండి. ఇక్కడ గార్డెను, చెరువు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూద్దాం రండి. పచ్చని వాతావరణము, పిట్టలు, కాకులది ఎంతో ఆదరమైన మధురమైన రాగాలు చూడండి ఒకసారి. మేము ఉండే బిల్డింగ్ పైనుంచి లోకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. ఈ ప్రకృతి ఎంతమంది ముంబైలో చూస్తున్నారు చూడండి. ఎంత బాగుందో చూడండి ఒకసారి. మేము ఉండే లొకేషన్ సూపర్గా ఉంటుంది. ఇక్కడ మీకు చిన్నగా కనిపిస్తున్న టెంపుల్ ముంబైలో పగోడా అంటారు. అది బుద్ధులు ఉంటారు అక్కడ.